Friends, Gardening AtoZలో మీ అందరికీ స్వాగతం. గార్డెనింగ్లో ఈ మధ్యన మనం చేస్తున్నటువంటి సొరకాయ వీడియోలు మీరు అందరూ చూశారు, బాగా ఆదరించారు. అయితే ఇందులో కొన్ని వెరైటీస్ ఉంటాయి, చాలామంది తెలుసు అనుకుంటున్నాను. ప్రత్యేకించి ఈ వెరైటీ చాలా అరుదుగా దొరుకుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది దీని గురించి నేను చెప్పాలని చెప్పి ట్రై చేస్తున్నాను నేను. ఎందుకనంటే ఈ వెరైటీ మనకి దొరికినప్పుడు ఈ విత్తనాలు చాలామందికి నేను పోస్టులో పంపించాను. అది ఇందులో ప్రత్యేకత. చాలామంది లైక్ చేశారు. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు సొరకాయ కంటే కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చూడటానికి ఎలా ఉంటుందంటే, మనకు చిన్నప్పుడు గుర్తుంటే హరిదాస్ నెత్తి మీద పెట్టుకొచ్చాడు, గుమ్మడికాయ లాగా షేపులో ఉండి నెత్తి మీద హరిదాసు అందుట్లో బియ్యం వేసేవాళ్ళం మనం. మనం చిన్నప్పుడు ఇప్పుడు కూడా వస్తున్నారు అనుకుంటున్నాను గ్రామాల్లో. సంక్రాంతి టైంలో హరిదాసులు వచ్చేవాళ్ళు. సో అదే విషయం మీకు చెప్పాలని చెప్పి నేను ప్రయత్నిస్తున్నాను. ఈ రౌండ్గా ఉండటం, ఈ అరుదుగా ఉండటం, చాలా అరుదుగా ఉండటం కాకుండా టెర్రస్ గార్డెన్లో అంటే మిద్దె తోటలో పండటం చాలా అరుదు. ఇది అది మీకు చూపించాలనుకుంటున్నాను నేను. ఇంతకుముందు నా తోటలో పండినటువంటిది ఇది నేను వీడియో చేశాను. ఆ వీడియో మళ్ళీ మీకు ఈ గార్డెన్ A to Zలో మీకు చూపించి మీకు తెలియజేయాలని ట్రై చేస్తున్నాను. ఈ సొరకాయలు ఇప్పుడు పొడవుగా కనపడుతున్నాయి చూడండి, ఇది వేరే వెరైటీ అన్నమాట. ఇది సహజంగా అందరి దగ్గర దొరుకుతాయి. ఈ పక్కన నేను చెప్పేది పక్కన సన్నగా పొడవు కూడా గమనించింది, అది కూడా సొరకాయ పిందెలవి. ఇది ఒక వెరైటీ, గుండ్రంగా ఉన్నాయి కదా, ఈ రకరకాలటువంటి ఉంటాయి. ఇది కూడా నాకు దొరికితే వీడియో ఎంతమంది పాత వీడియో కనుకుంటే మీకు తీసి చూపించడానికి ట్రై చేస్తాను అనమాట. ఇది ఎగ్జాక్ట్లీ ఇది మీకు ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఉంటుంది అన్నమాట. ఇది కూడా మన దగ్గర ఉన్నటువంటి సొరకాయలు ఒక అరుదైన వెరైటీ. ఇది కనుక మీకు బాగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు మీరు కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. సరే అండి, ఉంటాం మరి. జై హింద్.